ఒడిశా టు వేటపాలెం గంజాయి విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టు చేశారు చీరాల పోలీసులు. అదే టైంలో గంజాయి సేవిస్తున్న గ్యాంగ్ కూడా పట్టుబడింది.
గుట్టుచప్పుడు కాకుండా నిషేధిత గంజాయిని విక్రయిస్తున్న యువకునితో పాటుగా గంజాయి సేవించేందుకు కొనుగోలు చేస్తున్న మరో ముగ్గురు యువకులను బాపట్ల జిల్లా చీరాల రూరల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి దగ్గర నుంచి 1250 గ్రాముల నిషేధిత గంజాయితో పాటు 1000 రూపాయల నగదు, 4 సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వేటపాలెం జబ్బార్ కాలనీలో నివాసముంటున్న ఒడిశా రాష్ట్రానికి చెందిన ప్రభాకర్ జైన ఒడిశా నుంచి వేటపాలెంకి కూలీలను పనికి తీసుకొస్తుంటాడు. ఈ క్రమంలో ఒడిశాలోని తన స్నేహితుడు అనిల్ గౌడ్ దగ్గర తక్కువ ధరకు నిషేధిత గంజాయి తెచ్చి స్థానికంగా విక్రయిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ క్రమంలో పోలీసులకు అందిన సమాచారం మేరకు దాడులు నిర్వహించగా గంజాయి విక్రయిస్తూ ప్రభాకర్ జైన పట్టుబడ్డాడు.
వాళ్ళు చల్లారెడ్డిపాళెం సంబంధించినటువంటి ఒక ఫారెస్ట్ ఏరియాలో అంతా కలిసి ఈ అమ్మకానికి, గంజా అమ్మకాని కోసం వాళ్ళు ఏర్పాటు చేసిన సమాచారం చేసి అక్కడ నలుగురు సెల్లర్స్ని, ఒక ఇద్దరు కన్జ్యూమర్స్ని పట్టుకొని మొత్తం 6 మందిని మేము అరెస్ట్ చేసి కోర్టు పెట్టడం జరిగింది.
ఇదే క్రమంలో గంజాయిని సేవించేందుకు కొనుగోలు చేస్తున్న షేక్ ఇమ్రాన్ బాషా, కటారి వెంకటేశ్వర్లు, నారాయణ సాహు అనే మరో ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు.